హాయ్ అండి. మనం వేటినైనా చూసేటప్పుడు విలువను బట్టి కాకుండా స్వభావాన్ని బట్టి చూస్తాం, చూడాలి కూడా. అది ఎలాగంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఒక వివేకవంతుడైనటువంటి వ్యక్తి తన ఊరి బయట కూర్చొని ఉన్నాడు. అటుగా వచ్చేటువంటి ఒక బాటసారి ఏం చేశాడు అంటే, నేను మా ఊరిని వదిలేసి వేరే ఊరిలో ఉండాలనుకుంటున్నాను, మీ ఊరి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి అతన్ని అడుగుతాడు. అతను ఏం చేస్తాడు, మీ ఊళ్ళో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి ఆ బాటసారిని అడుగుతాడు. అప్పుడు ఆ బాటసారి, మా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు చాలా క్రూరమైన వాళ్ళు, అసూయ కలిగినటువంటి వాళ్ళు, మంచి ప్రవర్తన ఉండదు, మర్యాద ఉండదు అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు ఈ వివేకవంతుడు ఏం చేస్తాడు, ఆ బాటసారితోని మా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే అని చెప్పేసి చెప్తాడు. అతను వెళ్ళిపోతాడు. కొద్దిసేపు అయిన తర్వాత ఇంకొక వ్యక్తి వస్తాడు. ఇంకొక వ్యక్తి వచ్చేసి అతను కూడా అలాగే అడుగుతాడనమాట వివేకవంతుని. అప్పుడు ఇతను మళ్ళీ సేమ్ అతన్ని సేమ్ క్వశ్చన్ అడుగుతాడు, మీ ఊళ్ళో వాళ్ళు ఎలాంటి వాళ్ళు. అతను ఏం చెప్తాడు, మా ఊళ్ళో వాళ్ళు చాలా దయ కలిగిన వాళ్ళు, మంచి వాళ్ళు, మర్యాద కలిగినటువంటి వాళ్ళు, దయాగుణం వాళ్ళు అని చెప్పేసి చెప్తాడు. మా ఊళ్ళో వాళ్ళు కూడా అలాగే ఉంటారు అని చెప్పేసి చెప్తాడనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, మనం చూసేటువంటి విధానాన్ని బట్టి, మన స్వభావాన్ని బట్టి ఎదుటి వ్యక్తి యొక్క స్వభావం అనేటువంటిది ఉంటుందన్నమాట. అందుకే మనం స్వభావాన్ని బట్టి నిర్ణయాన్ని తీసుకోవాలి కానీ విలువని బట్టి నిర్ణయాన్ని తీసుకోకూడదనమాట. మనకు మంచి స్వభావం కలిగి ఉంటే ఎదుటి వ్యక్తి కూడా మనకు మంచిగానే కనిపిస్తాడు. మనం చెడు స్వభావంతో చూస్తే ఎదుటి వ్యక్తి కూడా చెడుగానే కనిపిస్తాడు.